నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉమ్మడి అనంతపురం జిల్లాలోని ఉరవకొండ నియోజకవర్గంలో రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. ఉరవకొండలో వార్ వన్ సైడ్ అని తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాల్లోకెల్లా ఉరవకొండ సంథింగ్ స్పెషల్. ఇక్కడ ఏ పార్టీ అభ్యర్థి గెలిచినా ఆ పార్టీ ప్రతిపక్షానికే పరిమితం అవుతుంది. కానీ ఈసారి ఆ సెంటిమెంట్ వర్కౌట్ అయ్యేలా కనిపించడం లేదు. గత ఎన్నికల్లో ఇక్కడ నుంచి TDP సీనియర్ నేత పయ్యావుల కేశవ్ విజయం సాధించారు. మరోసారి ఆయనకే గెలుపు అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఉరవకొండ మాత్రమే కాదు, ఈసారి సీమలో TDP మెజార్టీ స్థానాలు సాధించబోతుందని అనేక సర్వేలు చెప్తున్నాయి. రాయలసీమలోని యాభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాల్లో గత ఎన్నికల్లో TDP మూడు చోట్ల మాత్రమే గెలవగా అందులో ఒకటి ఉరవకొండ. ఉరవకొండ TDP కి కంచుకోట. ఇక్కడ నుంచి పయ్యావుల కేశవ్ మొత్తం ఆరు సార్లు పోటీ చేస్తే నాలుగు దఫాలు గెలిచి చూపించారు. ఎన్టీఆర్ హయాం నుంచి హార్డ్ కోర్ TDP కార్యకర్త అయిన పయ్యావుల కేశవ్ పోటీలో ఎన్నడూ వెనకంజ వేయలేదు. ఆయన ఒక fighting star. Public accounts committee చైర్మన్గా ఎప్పటికప్పుడు అధికార పార్టీ అవినీతిని ఎండగడుతూ వచ్చారు. ఉరవకొండ నియోజకవర్గ అభివృద్ధి కోసం సొంత నిధులను కూడా ఖర్చు పెట్టారు. ఉరవకొండ నియోజకవర్గ పరిధిలో ఐదు మండలాలున్నాయి. ఉరవకొండతో పాటు కూడేరు, బెళ్ళుగుప్ప, వజ్రకరూరు, విడకానకళ్ళు మండలాల్లో ఎక్కువ భాగం వెనకబడి ఉన్నాయి. వాటి అభివృద్ధి చేయడంలో పయ్యావుల కృషి ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన అంశమే. రెండు వేల ఎకరాల పొలమున్న భూస్వామి కుటుంబంలో పుట్టిన కేశవ్ ఎన్నడూ తానను సంపన్నుడిగా భావించలేదు. పేద ప్రజల మధ్యనే బ్రతికారు. ఇటీవలే తన ఆరు ఎకరాల పొలాన్ని పేదల ఇళ్ల నిర్మాణం కోసం దారాదత్తం చేశారు. మరోవైపు ఉరవకొండ వైసీపీ ఇన్ఛార్జ్ విశ్వేశ్వరరెడ్డి అవినీతికి అంతే లేకుండా పోయింది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని పేద ప్రజలను దోచుకుంటున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ల్యాండ్ సెటిల్మెంట్లు చేయడం, లేఅవుట్లు వేసి వారి దగ్గర కప్పం కట్టించుకోవడం, చివరకు గాలిమర్ల సెక్యూరిటీ సిబ్బంది జీతాల్లో కూడా ఆయనకు వాటా వెళుతున్నాయంటే ఏ రేంజ్లో ఈ మాజీ ఎమ్మెల్యే దోచేస్తున్నారో అర్థమవుతుంది. తప్పుడు ఎన్ఓసీలు సృష్టించి ఆడబిడ్డల భూములను కొట్టేస్తున్నారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ పయ్యావులను రాజకీయంగా ఇబ్బంది పెట్టేందుకు వైసీపీ అనేక కుయుక్తులు పన్నుతోంది. కేశవ్ను ఓడించాలని ఓటర్ల జాబితాలో గోల్మాల్ చేసేందుకు వైసీపీ ప్రయత్నించింది. దీనిపైన కేశవ్ ఫిర్యాదు చేయడంతో ఇద్దరు అధికారులను ఎన్నికల సంఘం సస్పెండ్ చేసింది. వైసీపీలో గ్రూపు తగాదాలు విశ్వేశ్వరరెడ్డికి మైనస్గా మారాయి.
అయితే ఉరవకొండ నియోజకవర్గాన్ని కేంద్రంగా చేసుకుని గత రెండున్నర దశాబ్దాలకు పైగా రాజకీయాలు చేస్తున్న పయ్యావులకు లక్కు చిక్కటం లేదు. ఉరవకొండలో నాలుగు సార్లు గెలిచినా ఆయనకు కొంత వెలితి మాత్రం ఉంది. పార్టీ అధికారంలోకి వచ్చిన పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన అక్కడ Congress అభ్యర్థి శివరామరెడ్డి చేతిలో ఓడిపోయారు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్న రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో అక్కడ వరుసగా విజయం సాధించారు. తిరిగి రాష్ట్ర విభజన జరిగిన రెండు వేల పద్నాలుగులో ఏపీలో TDP అధికారంలోకి వస్తే పయ్యావుల ఉరవకొండలో ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీలో ఓడిపోయిన సమయంలో పయ్యావులు గెలిచారు. గత నాలుగు ఎన్నికల్లో ఆయన గెలిస్తే పార్టీ ప్రతిపక్షంలో ఉండడం, ఆయన ఓడితే అధికారంలోకి రావడం జరిగాయి. అయితే ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత, వైసీపీ అభ్యర్థిపై ఉన్న అవినీతి ఆరోపణలకు తోడు TDP జనసేన పొత్తు ఈసారి పయ్యావుల భారీ మెజారిటీతో గెలవడం ఖాయమని తమ్ముళ్ళు ధీమాతో ఉన్నారు. ఉరవకొండలో పయ్యావుల కేశవ్ గెలవడంతో పాటు పార్టీ అధికారంలోకి వస్తుందని గట్టి నమ్మకంతో ఉన్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.